హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మా ఊర్లో గోనాలమ్మ తల్లి పండుగ అండి. మా గోనాలమ్మ తల్లి పండుగకి ఇలాగ ఆడిది ప్రసాదం అనేది తయారు చేసుకుంటాము. రైతులు పాడి పశువులు ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఇలాగ గోనాలమ్మ తల్లికి ఆడిదనేది తయారు చేసుకొని దూపమది వేసుకుంటారు. పాడి పశువులు అవి బాగా ఆరోగ్యంగా ఉండడానికి. మరి ఈ ప్రసాదం ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలనేది మీకు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా నేను తడిపిండి అయితే తీసుకున్నానండి. బియ్యం నానబెట్టుకొని మిక్సీకి చేసి జల్లించుకొని పిండి అయితే తయారు చేసుకున్నాను. ఇంత పిండి అయితే పడదు, ఇందులో కొంచెం పిండి అయితే సరిపోద్ది. నేను తక్కువలోనే చేస్తున్నాను. అలాగే కొంచెం బెల్లం తీసుకున్నాను, అలాగే కొబ్బరికాయ ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఈ పిండిలో సగం కొంచెం పిండి పడుతుంది మనకి. ఇప్పుడు నేను ఒక తపాలు తీసుకొని అందులోని ఒక పావు ఉంటుందండి బెల్లం అయితే వేసుకుంటాను. నేనైతే అంచనాగా వేసేస్తాను. ఇప్పుడు ఈ బెల్లంలో ఒక 3 గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. పావు బెల్లానికి ఒక 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు మరిగించుకోవాలన్నమాట. ఈ బెల్లం మనకి మరుగుతున్నప్పుడే శనగపప్పు నానింది కదండి, శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొబ్బరికాయ అండి, చిన్న ఒక ముక్క కొబ్బరికాయ ముద్రకాయ తీసుకోవాలండి. ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఏవి కూడా స్కిప్ చేయకూడదు, కంపల్సరీగా ఇవన్నీ కూడా వేయాలి. ఇప్పుడు మనకి నీళ్ళు అనేది బాగా మరగాలి. కంపల్సరీగా ఒక 10 నిమిషాలన్నా నీళ్ళు మరిగించుకోండి. ఈలోగా నేను ఒక 2 గ్లాసులు తడిపిండిలోని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా. తడిపిండి చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఇలాగా లిక్విడ్లా కలుపుకోవాలి. మన దోశ పిండి కంటే కొంచెం పలచగానే కలుపుకోవాలి. ఇలా కొంచెం పలచగా కలుపుకోవడం వల్ల మనకి ఆడిదిలో వేసినప్పుడు బాగా ఉడుకుతుంది అనమాట పిండి. మనకి ఎక్కడ పచ్చివాసన అనేది ఉండదు. ఇలా నీళ్ళతో కలుపుకోవడం వల్ల ఎక్కడ మనకి ఉండలు అది కట్టదు. కాబట్టి ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని బాగా కొంచెం లిక్విడ్ లాగా కలుపుకోండి. దోశ పిండి కంటే కొంచెం పలచగా కలుపుకోవాలన్నమాట. 2 గ్లాసులు పిండి అయితే వేసుకున్నాను. మిగిలిపోతే మిగిలిపోద్ది కొంచెం, కానీ ఒక గ్లాసు 2 గ్లాసులు గ్లాసున్నర 2 గ్లాసుల పిండి కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న పిండి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకో ఏదైనా ఐటమ్ ఏదైనా వండుకోవచ్చు, స్వీట్ ఏదైనా. ఇప్పుడు చూడండి వాటర్ అయితే నాకు మరిగిపోయింది. బాగా మనకి పొర్లి పొర్లి మరుగుతుంది కదా. ఇలా మరిగిన తర్వాత ఇందులో శనగపప్పు కూడా ఈ టైంలో ఉడికే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ముందుగా వేస్తే శనగపప్పు అయితే ఉడకదు కాబట్టి నేను బాగా మరిగిన తర్వాతే ఉప్పు అయితే కొంచెం యాడ్ చేశాను. తక్కువ వేసుకోండి. బెల్లం బాగా కారుగా ఉన్న బెల్లం అయితే తక్కువ వేసుకోండి, లేదు మామూలు బెల్లం అయితే కొంచెం మామూలుగా వేసుకోండి. కానీ ఉప్పు కంపల్సరీగా వేసుకోవాలి, లేకపోతే ఆడిది మనకి చప్పగా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు మరిగిపోయి కాబట్టి మనం కలుపుకున్నాం కదండి పిండి, వరిపిండి నీళ్ళు, ఇవి కొంచెం కొంచెం వేసుకుంటా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. మనం ఇలా కలుపుకుంటే చాలా మల్లిగా వేసుకోవాలి, నీళ్ళు ఒకసారి పోసేసుకోకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటా ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. మనకి గరిటతో తిప్పుకున్నప్పుడు కొంచెం మనకి చిక్కబడుతుందండి. చిక్కగా అయినప్పుడు వెంటనే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. మరి పలచగా ఉంటే పిండి కలిపి మరీ వేసుకోవచ్చు, కానీ మీరు చిక్కబడ్డ తర్వాత కూడా పిండి వేసారంటే అది ఉడకడానికి మనకి గ్యాప్ అనేది ఉండదన్నమాట. పచ్చివాసన వేస్తుంది ఆడిదంతా కూడా. కాబట్టి చూడండి ఇలా చిక్కబడగానే మీరు స్టాప్ చేసేయాలా. పిండి మిగిలిపోయినా పర్లేదు కానీ వేయకండి.
మనకి ఇలా చిక్కబడ్డ వెంటనే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఈ టైంలోని ఇది మనకి ఉడకడానికి ఇది కొంచెం చాయిస్ అనేది ఉంటుంది అనమాట. చూడండి ఇలాగా ఉంది కదా. ఇప్పుడు మనం మంట అయితే స్లిమ్ మంట పెట్టేసుకొని ఇంకో 10 నిమిషాలైనా కంపల్సరీగా ఉడికించుకుంటే మనకి ఎక్కడ కూడా ఈ తడిపిండి బియ్యం పిండి మనకి స్మెల్ అనేది ఉండదు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం అయితే నేను ఆల్రెడీగా మీకు చూడండి పిండి అయితే మిగిలిపోయింది, ఇది అనవసరం మనకి. నేను ఆల్రెడీగా మన వీడియోలో ఆడిదైతే పెట్టానండి. అది పూర్తిగా ఆడిది ఉండలు ఇవన్నీ వేసి కూడా పెట్టాను నేను. ఇదైతే మీకు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా ఫాస్ట్గా మనకు ఒక 20 నిమిషాలు అయితే మనకు అయిపోద్ది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చూడండి మనకి ఇలా మళ్ళీగా కంపల్సరీగా 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. స్లిమ్ మంట పెట్టుకోవాలి. మరీ పెద్ద మంట కానీ పెట్టుకున్నారంటే మాడిపోతూ ఉంటుంది. చిన్న మంట పెట్టుకోండి. పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. చెయ్యి అది కూడా పెట్టకూడదండి, నీరు కారిపోతూ ఉంటుంది. ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా చుట్టూ కూడా ఇలా గరిటెతోటే చుట్టూ కూడా ఉన్నది కూడా గరిటెతోటి తీసుకుంటా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనకి పచ్చివాసన అంతా పోద్ది. చూడండి చిక్కబడ్డది కూడా మనకి ఆడదనేది మనకి దగ్గరగా అయ్యి చిక్కబడ్డది అనమాట. ఇప్పుడు ఈ సైడ్ అంతా కూడా ఇలాగ గరిటెతో అయితే తీసేయండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా మనకి తయారైపోద్ది. ఈ పద్ధతి అయితే మీకు చాలా సింపుల్గా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మేమైతే దీనికి పసుపు అయితే రాసుకుంటున్నాము. తల్లికి ఇలాగా గోనలాగా మేము గోన తయారు చేసుకుంటాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఇలాగ పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ధూపం అయితే వేసుకుంటాము. గోనాలమ్మకి ఇలాగా ప్రసాదం అయితే మేము తయారు చేసుకుంటామండి. ఇది మాలక్ష్మి పండుగ వచ్చి ముందు వారం అయితే మాకు కంపల్సరీగా గోనాలమ్మ పండుగ అయితే కంపల్సరీగా చేస్తారు. మా సైడు ప్రతి ఊర్లో కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క ఊరికి అయితే కంపల్సరీగా పండుగ అయితే ఉంటుంది. పాడి పశువులు ఉన్న వాళ్ళు కంపల్సరీగా చేస్తారండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. అదే వినాయకుడికి కూడా ఇదే ప్రసాదం పెడతారు, ఈ ఆడిది ప్రసాదమే పెడతారు. మరి ఫ్రెండ్స్ మీకు అయితే నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మనం మామూలుగా స్వీట్ తినాలన్నప్పుడైనా సరే స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ట్రెడిషనల్ రెసిపీ అంటే ఎప్పటి నుంచో ఉన్నా ఇది మన పూర్వీకుల వంట అనమాట. ఇది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.